అందరికీ నమస్కారం. ఆనంది జీవిత కథ పార్ట్ ఫోర్. ఆనంది అభిరామ్ని కలుసుకోవడానికి పడవలో దొంగచాటుగా ఆ దీవికి బయలుదేరుతుంది. పడవలో పనిచేసే వంట మనిషి కిషోర్ అందుకు సహాయం చేస్తాడు. కిషోర్ రాత్రిపూట ఆనందికి భోజనం తీసుకుని ఆనంది ఉంటున్న సరుకుల గదికి వెళ్తాడు. కిషోర్ ఆ గదికి వెళ్ళేసరికి ఆనంది స్పృహలో ఉండదు. బట్టలంతా రక్తంతో నిండిపోయి ఉంటుంది. భయపడిన కిషోర్ ఆనంది దగ్గరికి వెళ్ళి నాడి పరీక్షించి చూస్తాడు. ఆనంది బతికే ఉంది అని నిర్ధారించుకున్నాక ఆ గదిలోనే ఒక మూలగా ఉన్న ఇనుప పెట్టెను ఓపెన్ చేస్తాడు కిషోర్. ఆ ఇనుప పెట్టెలో హాస్పిటల్లో ఉండే పరికరాలన్నీ ఉంటాయి. కిషోర్ ఆనందికి ఒక ఇంజెక్షన్ చేస్తాడు. ఇంజెక్షన్ చేసిన అరగంట తర్వాత ఆనంది స్పృహలోకి వస్తుంది. నువ్వు నాకు నిజం ఎందుకు చెప్పలేదు అని కిషోర్ కోపంగా అడిగేసరికి, నేను కడుపుతో ఉన్నాను అని తెలిస్తే ఇలా పడవలో ప్రయాణం చెయ్యనీయవని చెప్పలేదు అంటుంది ఆనంది. పని మనిషి రంగమ్మ చేసిన నాటు వైద్యం కారణంగా పడవలో ఎక్కిన రెండో రోజే కడుపు పోతుంది. కిషోర్ తన వంట పని చూసుకుంటూ మధ్య మధ్యలో వచ్చి ఆనందిని చాలా జాగ్రత్తగా చూసుకుంటాడు. ఆనందికి కావాల్సిన ఇంజెక్షన్లు, మెడిసిన్ ఇస్తూ ఉంటాడు. నాలుగు రోజులకి ఆనందికి ఆరోగ్యం కుదుట పడుతుంది. కానీ కిషోర్ తను చేసే పనిని గమనిస్తూ ఉన్న ఆనంది ఆశ్చర్యపోతూ, నీకు వైద్యం కూడా తెలుసా? నీకు ఎలా తెలుసు అని అడుగుతుంది ఆనంది. నేను ఒక డాక్టర్ని అంటాడు కిషోర్. నువ్వు డాక్టర్వైతే ఇక్కడ వంట పని ఎందుకు చేస్తున్నావు అని ఆనంది అడగగా, విధి నన్ను ఇలా ఆడుకుంది అని బాధపడతాడు కిషోర్. అర్థం కాక ఆనంది అయోమయంగా చూసేసరికి, సరే నా జీవితం ఏంటో చెప్తాను అని కిషోర్ తన గురించి చెప్పడం ప్రారంభించాడు. కిషోర్ ఒక చిన్న మారుమూల గ్రామంలో పుట్టాడు. వాళ్ళ నాన్న అడవిలో దొరికే పసరు మూలికలతో వైద్యం చేస్తూ ఉంటాడు. మా నాన్న దగ్గరికి చాలామంది పేదవాళ్ళు వచ్చేవాళ్ళు. వాళ్ళ దగ్గర డబ్బులు ఉండేవి కాదు. అందుకే మా నాన్న ఎంతమందికి వైద్యం చేసినా ఇంట్లో తినడానికి కూడా బియ్యం ఉండేవి కాదు. అలాంటి పరిస్థితుల్లో మా తమ్ముళ్ళ కోసం నన్ను మా నాన్నగారు పక్క ఊరిలో దొరగారి దగ్గర పనికి పెట్టాడు. దొరగారు ఈ ఆయుర్వేదం లాంటివి నమ్మడు. ఆయన ఇంగ్లీష్ మందుల్ని నమ్ముతాడు. ఒకరోజు దొరగారు నేను కలిసి అడవి మార్గం గుండా వేరొక ఊరు వెళ్ళి వస్తున్నాము. దోపిడీ దొంగలు మా బండిని అడ్డుకుని అయ్యగారిని గాయపరిచి ఆయన ఒంటి మీద ఉన్న బంగారు నగలు లాక్కుని వెళ్ళిపోతారు.
దొరగారిని అలా చూసేసరికి నా మనసు చాలా బాధపడింది. చిన్నప్పటి నుంచి నేను వైద్యం చేయకపోయినా మా నాన్నగారి పక్కనే ఉండి అన్నీ చూస్తూ ఉన్నాను కాబట్టి ఎంతో కొంత నాకు ఆయుర్వేదం గురించి తెలిసింది. అందుకే అడవిలో అవసరమైన మూలికలు సేకరించి దొరగారికి వైద్యం చేశాను. ఆ రోజు రాత్రి నా వైద్యం కారణంగా దొరగారికి కొంచెం నొప్పి తగ్గింది. దొరగారు ఏమనుకున్నారో తెలియదు కానీ నన్ను డాక్టర్ చదివించాలి అని కాలేజీలో చేర్పించాడు. అలా నా డాక్టర్ కోర్సు పూర్తయ్యే వరకు అన్ని డబ్బులు ఖర్చులు మా దొరగారే చూసుకున్నారు. నేను మా ప్రాంతంలో ఒక హాస్పిటల్ పెట్టి అందరికీ ఉచితంగా వైద్యం చేస్తూ ఉన్నాను. మేము ఉండే ఊరు భారతదేశం పాకిస్తాన్కి సరిహద్దు గల ప్రాంతం. ఇరు దేశాల మధ్య జరిగిన కాల్పుల్లో మా ఊరి వాళ్ళు చాలామంది చనిపోయారు. దానిలో నాకు కావలసిన వాళ్ళు, నా కుటుంబం వాళ్ళు, దొరగారి కుటుంబం వాళ్ళు కూడా చనిపోయారు. నేను ఒంటరిగా మిగిలిపోయాను. దేవుడు ఆ రోజు నన్ను ఎందుకు బతికిచ్చాడో తెలియదు. ఇలా బతికినందుకు నేను ప్రజలకు సేవ చేయాలని నిర్ణయించుకొని అక్కడి నుండి బయలుదేరి గుజరాత్ వచ్చాను. గుజరాత్ వచ్చిన తర్వాత ఒక ఖాళీ ప్రదేశంలో చిన్న గుడారం వేసుకుని అక్కడ పేదలకి వైద్యం చేస్తూ వాళ్ళిచ్చిన రూపాయి అర్ధ రూపాయితో నా కడుపు నింపుకుంటూ ఉన్నాను. ఒకరోజు పడవలో ప్రయాణిస్తున్న ఒక వ్యక్తి ఒక అతనికి దెబ్బ తగిలింది రమ్మని పిలిస్తే నేను ఆ పడవ దగ్గరికి వెళ్ళాను. నేను వెళ్ళేసరికి ఆ పడవలోని వ్యక్తి చనిపోయాడు. అది తెలిసి నాకు చాలా బాధ వేసింది. తర్వాత నాకు కొంచెం దాహంగా అనిపించి మంచినీళ్లు అడిగాను. ఆ పడవలో పనిచేసే ఒక వ్యక్తి మంచినీళ్లు తెచ్చిచ్చారు. ఆ మంచినీళ్లు తాగాక నేను స్పృహ కోల్పోయాను. తర్వాత రోజు ఉదయం నాకు మెలకువ వచ్చేసరికి నా చుట్టూతా సముద్రం కనపడింది. నేను ఆ షిప్పులో ప్రయాణిస్తున్నాను. నాకేమీ అర్థం గాక పెద్దగా కేకలు వేశాను. ఆ షిప్పులో పనిచేసే వ్యక్తి నిన్న చనిపోయిన వ్యక్తి వంట మనిషి. ఈ పడవలో వంట చేయడానికి మనుషులెవరూ లేరు. కాబట్టి నువ్వు ఇక ఈ రోజు నుంచి ఈ షిప్పులో వంట చెయ్యాలి అని అన్నాడు. నేను చెయ్యను అంటే నన్ను చాలా విధాలుగా చిత్రహింసలు పెట్టారు. నేను స్పృహ తప్పి పడిపోయిన తర్వాత నా గురించి పూర్తిగా ఎంక్వైరీ చేశారు. నేను తప్పిపోయినా కనపడకపోయినా నా గురించి పట్టించుకుండే వాళ్ళెవరూ లేరని తెలుసుకున్నాకే నన్ను పడవలో తీసుకుని బయలుదేరి వచ్చారు. నెలల పాటు ఈ పడవలోనే ప్రయాణం చేస్తూ ఇక్కడ ఉన్న సిబ్బందికి ప్రయాణికులకి వంట చేస్తూ ఉండాలి. నాకు నా జీవితం మీదే విరక్తి వచ్చింది. ఒక్కొక్కసారి సముద్రంలో దూకి చనిపోవాలి అని కూడా అనుకున్నాను. కానీ దేవుడు అంతమంది చనిపోయినప్పుడు నన్ను బతికించాడు అంటే నేను ఏదో పని ఉంది, నేను ఏదో చెయ్యాలి అని అనుకొని నాకు నేను ధైర్యం చెప్పుకుంటూ ఈ పడవలోనే ఉన్నాను. ఎప్పుడైనా సరే పడవ ముంబై నగరంలో ఆగినప్పుడు దిగి పారిపోదాం అనిపించినా నా వెనకాలే కాపలాగా ఇద్దరు మనుషులు ఉండేవాళ్ళు. ఇక తప్పదు, నా జీవితం ఈ పడవలోనే అని అనుకుంటూ ఈ పడవలోనే వంట చేస్తూ, పడవలో ఎవరికైనా ప్రయాణికులకి అనారోగ్యంగా ఉంటే నాకు చేతనైన వైద్యం చేస్తూ ఇలా నా జీవితాన్ని నెట్టుకొస్తున్నాను అని కిషోర్ తన గురించి మొత్తం చెప్తాడు. ఆనంది కిషోర్ చెప్తున్నంతసేపు చాలా కాన్సన్ట్రేషన్గా వింటుంది. కానీ తనలో తాను చాలా బాధపడుతుంది. విధి ఎలాంటి వాళ్ళని ఎలా చేస్తుంది, మనం ఒకటి అనుకుంటే ఇంకొకటి జరుగుతుంది, ఇలాంటిదే ఈ జీవితం అని తనకు తానే ఏదో వైరాగ్యం లాగొచ్చినట్లు మాట్లాడుకుంటుంది ఆనంది. తెలియకుండానే కిషోరు ఆనందీలు మంచి స్నేహితులయ్యారు. ఒకరి పట్ల ఒకరు ఎటువంటి రహస్యాలు లేకుండా చాలా ఫ్రీగా ఉంటున్నారు. అలా ఉన్న తరువాత కొన్ని రోజులకి ఆ దీవి దగ్గరికి చేరుకుంటారు. ఆ దీవి దగ్గర అప్పటికే చాలామంది మనుషులు వస్తున్నారు. చాలా పడవలు కూడా ఉన్నాయి. బంగారం కోసం అన్ని దేశాల నుండి మనుషులు వస్తున్నట్లున్నారు. ఇప్పుడు అది చూస్తే దీవిలాగా లేదు, ఒక పెద్ద నగరమేమో అన్నట్లు అనిపిస్తుంది. అక్కడ వంట చేసేవాళ్ళు, చెప్పులమ్మేవాళ్ళు, బట్టలమ్మేవాళ్ళు అని కొన్ని రకాల షాపులు కూడా పెట్టుకున్నారు. కిషోర్ ఎవరికీ అనుమానం రాకూడదు అని ఆనంది పేరుని ఆనంద్గా మార్చాడు. ఆనంద్ తన తమ్ముడు అని షిప్పు దిగేటప్పుడు అందరికీ పరిచయం చేస్తాడు. ఎక్కడ ఆనంది మాట్లాడితే తన గొంతు గుర్తుపట్టి అమ్మాయి అని అనుకుంటారని ఆనంద్ చెవుడు మూగ అని చెప్పి అందరికీ చెప్పటం వల్ల ఎవరు వాళ్ళిద్దరినీ పట్టించుకోరు. ఆ పడవలో వచ్చిన వాళ్ళందరూ బంగారం కోసమే కాబట్టి అంతగా ఆనందిని కిషోర్ని పట్టించుకోకుండా పడవ దిగిన వెంటనే తలా ఒక దారికి బంగారం వేటలో పడ్డారు. పడవ సాయంత్రం మరలా ముంబైకి బయలుదేరిపోతుంది. ఆనంది కిషోర్ దగ్గరికి వచ్చి, అభిరామ్ దొరికే వరకు మీరు నాతో పాటు ఉండొచ్చు కదా, ఇప్పుడు ఆ వంట చేస్తూ అక్కడికి వెళ్ళటం ఎందుకు అని అడుగుతుంది. ఎందుకో తెలియదు, ఆనంది మాట కాదు అనలేక సరే అని చెప్పి ఆ షిప్పు నుండి తప్పించుకుని ఆనందితో బయలుదేరతాడు.
ఆ దీవి కొన్ని వేల కిలోమీటర్ల ప్రదేశంలో విస్తరించి ఉంది. దారిలో కనపడుతున్న ప్రతి ఒక్కరిని అభిరామ్ గుర్తులు చెప్పి చూశారా అని అడుగుతుంది ఆనంది. బంగారం మొదట్లో వచ్చిన వాళ్ళకు దొరికింది. ఇప్పుడు అది లోపలికి తవ్వినా కూడా కనపడని పరిస్థితి. ఆ విషయం తెలియక బంగారం దొరుకుతుందని అన్ని దేశాల నుండి పడవలలో బయలుదేరుతున్నారు. అక్కడికి బంగారం కోసం వచ్చి సమయానికి తిండి లేక అడవిలో దొరుకుతున్న పండ్లు తిని సముద్రపు నీరు తాగటం వల్ల చాలామంది అనారోగ్యం పాలవుతున్నారు. వాళ్ళని చూసి జాలి వేసిన కిషోర్ ఒక పక్కన టెంటులాగా గుడారం వేసుకుని అక్కడ దొరికే మూలికల సహాయంతో వాళ్ళకి వైద్యం చేస్తున్నాడు. వైద్యం చేయించుకున్న వాళ్ళు ఎంతో కొంత డబ్బులిస్తున్నారు. ఆనంది కూడా కనపడిన ప్రతి ఒక్కరిని అభిరామ్ గురించి అడుగుతూ చెబుతూ కనుక్కుంటూ ఉంటుంది. కానీ ఎవరు అభిరామ్ గురించి చెప్పరు. అలా ఖాళీగా ఉంటే ప్రయోజనం ఏమీ ఉండదు అనుకుని కిషోర్ సహాయంతో తను కూడా కిషోర్ గుడారం పక్కనే ఇంకో గుడారం నిర్మించుకుంటుంది. సముద్రంలో చేపలు పట్టుకుని వచ్చి అడవిలో దొరికే కూరగాయలు సేకరించి వివిధ రకాల వంటలు చేయటం ప్రారంభించింది. కిషోర్ కన్నా ఆనందియే ఎక్కువ డబ్బులు సంపాదిస్తుంది. అక్కడి వచ్చిన వాళ్ళందరికీ మంచి భోజనం దొరక్క ఇబ్బంది పడుతున్న సమయంలో ఆనంది అలా తక్కువ రేటుకే భోజనశాల పెట్టేసరికి చాలామంది డబ్బులిచ్చి మరీ తింటున్నారు. రెండు నెలలు అలా గడిచిపోయాయి. అభిరామ్ జాడ ఎవరూ చెప్పలేదు. రోజురోజుకి ఆనంది మనసులో నమ్మకం పోతుంది, అభిరామ్ని కలుసుకుంటానా లేదా అని. ముంబై నగరంలో రోజు అసలు ఆనంది ఎక్కడికి వెళ్ళిందో అర్థం కాక బాధపడుతూ ఉంటుంది. ఆనంది కనపడిన రోజు నుండి రంగమ్మ కూడా ఇంటికి రావటం మానేసింది అన్న ఆలోచన వచ్చిన వెంటనే ముందుగా రంగమ్మను వెతకడం ప్రారంభించింది రోజీ. చిన్నగా వాళ్ళ మనుషుల ద్వారా రంగమ్మ ఊరు అడ్రస్ తెలుసుకుని రోజీ రంగమ్మ ఇంటికి వెళ్తుంది. రోజీని చూసిన రంగమ్మ ఆనంది గురించి అన్ని విషయాలు చెప్తుంది. రోజీ చాలా బాధపడుతుంది. అసలు ఆడవాళ్లే వెళ్ళనటువంటి ఆ దీవికి ఆనంది ఎలా వెళ్ళి ఉండగలదు? చిన్నప్పటి నుంచి బయట ప్రపంచం తెలియకుండా, కష్టమంటే ఏంటో తెలియకుండా పెంచుకున్న ఆనంది ఆ దీవిలో ఎన్ని కష్టాలు పడుతుందో అని తలుచుకుంటేనే రోజీ మనసు భారంతో బరువెక్కుతుంది. మగవారి బట్టలు వేసుకుని తిరిగినంత మాత్రాన ఆనంది ఏదో ఒక రోజు ఆడపిల్ల అని తెలిస్తే ఆ దీవిలో ఉన్న మగవాళ్ళు ఆనందిని బతకనిస్తారా అన్న విషయం తెలిస్తేనే త మనసు తరుక్కుపోతుంది రోజీకి. ఇంటికి వచ్చి వాళ్ళ అన్నయ్యలు జాన్ అబ్రహాంకి ఆనంది గురించి పూర్తిగా చెప్తుంది.
ఆనంది దీవి దగ్గరికి వెళ్ళిందని తెలిసిన జాన్ అక్కడికి వెళ్ళి ఆనందిని తీసుకువస్తాను అంటాడు. అబ్రహాం, అసలు నీకు బుద్ధుందారా? ఒక అనాథ పిల్లని పెంచుకోవద్దు అంటే నా మాట వినకుండా నువ్వు చెల్లి పెంచుకుందామన్నారు. అది కృతజ్ఞత లేకుండా మనల్ని వదిలి వెళ్ళిపోయింది. మళ్ళీ ఇప్పుడు నువ్వు ఆ దీవికి వెళ్ళి ఆనంది కోసం ఎన్ని కష్టాలు పడాలనుకుంటున్నావు అని కోపంగా అరుస్తాడు అబ్రహాం. లేదన్నయ్యా, నేను జానన్నయ్యతో కలిసి ఇద్దరం ఆ దీవికి వెళ్ళి ఆనందిని వెతుకుతాము రోజీ అనటంతో మీ ఇద్దరికీ మతిపోయింది అని పెద్ద పెద్దగా అరిచేస్తాడు అబ్రహాం. ఆ మాటలకి కోపం వచ్చిన రోజీ, మాకు ఏమీ మతిపోలేదు, ఆనంది ఈ ఇంటి వారసురాలు, తనకి ఆ విషయం ఎప్పుడూ చెప్పలేదు అని ఏడుస్తూ చెప్తుంది రోజీ. అర్థం కాక అబ్రహాం చెల్లి రోజీ వైపు చూడగా, అవును అన్నయ్య, తను జాన్ అన్నయ్య కూతురు అని చెప్తుంది రోజీ. ఒక్కసారిగా అబ్రహాంకి తల తిరిగినట్టు అనిపించింది. ఏంటి అన్నట్లు తల పట్టుకుని అలా సోఫాలో కూర్చుండిపోతాడు అబ్రహాం. ఆనంది దొరికిన రోజు గుర్తుందా అన్నయ్య? ఆ పాప ఒక స్వెటర్లో పండబెట్టి ఉంది. నేను నా చేతులతో స్వయంగా ఆ స్వెటర్ని కుట్టి జాన్ అన్నయ్యకి ఇచ్చాను, షిప్పులో ప్రయాణిస్తున్నప్పుడు వెచ్చగా ఉండటం కోసం. ఆ స్వెటర్ని చూడగానే నాకు కొంచెం అనుమానం కలిగింది. జాన్ అన్నయ్య కూడా స్వెటర్లో పాపని చూడగానే తను ప్రేమించిన అమ్మాయికి పుట్టిన పాప అని జాన్ అన్న కూడా నాకు చెప్పటంతో మేమిద్దరం ఆనందిని పెంచుకున్నాము అని రోజీ చెప్తుంది. అంటే మీరిద్దరూ నన్ను ఇన్ని రోజులు మోసం చేశారా? అయినా జాన్ వల్లే ఆ పాప పుట్టింది అని గ్యారెంటీ ఏంటి అని అబ్రహాం అడిగేసరికి, అన్నయ్య నీకు చెప్తే నువ్వు ఇలా అంటావని, మళ్ళీ మమ్మల్ని పెంచుకోనీయకుండా తనని ఎక్కడైనా వదిలేస్తావని భయం వేసే అనాథ పిల్లగానే ఇన్ని రోజులు పెంచాము. నీతో చెప్తే నువ్వు ఎక్కడ తనని ఇంటి వారసురాలుగా ఒప్పుకోవని మాకు తెలుసు. అందుకనే ఆనందికి కూడా ఆ విషయం ఎప్పుడూ చెప్పలేదు. కానీ ఇప్పుడు ఆనంది దూరమయ్యేసరికి మాకు చాలా బాధగా ఉందన్నయ్య అని రోజీ అంటుంది. జాన్ కూడా ఆ దీవికి వెళ్ళి ఆనందిని వెతికి పట్టుకొని తనే తన కన్న తండ్రి అని చెప్పాలని నిర్ణయించుకున్నాడు. ఎన్నిసార్లు ఆనంది జానుని అంకుల్ అంకుల్ అని పిలుస్తున్నప్పుడల్లా నేను మీ అంకుల్ని కాదమ్మా, మీ కన్న తండ్రిని అని చెప్పాలని మనసులో అనుకున్నా పైకి చెప్పలేక జాన్ చాలా బాధపడ్డ సందర్భాలు గుర్తొచ్చాయి. ఇక ఆనందికి నిజం చెప్పాలి అని ఎలాగైనా అక్కడి నుండి వెళ్ళి ఆనందిని తీసుకురావాలి అనుకుంటాడు. రోజీ నేను వస్తాను అంటే, లేదు, అక్కడ ఆడవాళ్ళు ఎవరూ వెళ్ళటం లేదు, నువ్వు వస్తే ఇబ్బంది పడతావు, రంగమ్మ చెప్పింది కదా ఆనంది అబ్బాయి వేషంలో ఉంది అని, కాబట్టి నేను ఎవరికీ తెలియకుండా ఆనందిని వెతుక్కుని ఇంటికి తీసుకువస్తాను అని చెప్పి అక్కడి నుండి బయలుదేరతాడు జాన్.
తనకున్న డబ్బు వల్ల సొంతగా ఒక స్టీమర్ని కొనుక్కుని అందులో కొంతమంది పనివాళ్లను కూడా తీసుకుని బయలుదేరుతాడు జాన్. అంతేకాకుండా అక్కడ ఎన్ని రోజులు ఉండవలసి వస్తుందో తెలియదు కాబట్టి ఒక గదిలో ఐసు ఉప్పు వేసి చాలా ఆహార పదార్థాలు నిల్వ చేసుకుని బయలుదేరతారు. ఎలాగైనా ఆనందిని తీసుకుని బయలుదేరి రావాలి అని నిర్ణయించుకుంటాడు. దీవిలో అభిరామ్ జాడ తెలియకపోవటంతో ఆనంది కిషోర్ దగ్గరికి వెళ్ళి, ఇక్కడే ఉంటే అభిరామ్ ఎక్కడున్నాడో తెలియదు, మనం కూడా ఈ దీవి మొత్తం తిరుగుతూ అందరినీ అడగాలి, అప్పుడే అభిరామ్ జాడ తెలుస్తుంది అని అంటుంది ఆనంది. దానికి కిషోర్, కావాలంటే నువ్వెళ్ళు, ఈ దీవి మొత్తం తిరుగు, ఇక్కడ చాలామంది అనారోగ్యంగా ఉన్నారు, వాళ్ళందరికీ నేను వైద్యం చేయాలి అని కిషోర్ అనేసరికి సరే అని తను సంపాదించిన డబ్బులతో ఒక గుర్రాన్ని కొనుక్కొని అక్కడి నుండి దీవిలో ప్రతి ప్రదేశం వెతకడానికి బయలుదేరుతుంది. వెళ్తున్న ఆనందిని చూసి, ఇప్పటికే చాలా రోజులయ్యింది మనం ఇక్కడికి వచ్చి, అసలు నువ్వు అభిరామ్ను గుర్తుపడతావో లేదో కూడా నాకు సందేహంగా ఉంది. కానీ ఒకటి గుర్తుపెట్టుకో, కొన్ని రోజుల వరకే తన కోసం వెతుకు, లేదంటే తిరిగి ఇక్కడికి రా అని కిషోర్ చెప్పేసరికి సరే అని తల ఊపి ఆనంది ఒక్కటే ప్రయాణమవుతుంది. జాన్ ఆనంది కోసం ముంబై నుండి స్టీమర్లో బయలుదేరుతాడు. ఆనంది ఇప్పటి వరకు తోడుగా ఉన్న కిషోర్ని కూడా వదిలి అభిరామ్ కోసం దీవి మొత్తం గాలించడానికి వెళ్తుంది. జాన్కి ఆనంది దొరుకుతుందా, లేక ఆనందియే అభిరామ్ని కనుక్కుని పెళ్లి చేసుకుంటుందా తెలుసుకోవాలి అంటే ఆనంది జీవిత కథ తరువాయి భాగం వినాల్సిందే. తరువాయి భాగం పార్ట్ ఐదు.